హలో అండి, welcome to swaramadhuri. ఈరోజు మనం లక్ష్మీనారాయణ స్వామి ఆలయమైన ఒక ఫేమస్ టెంపుల్ ఇన్ ఇండియా అనమాట. మనకి చాలా ఫేమస్ ఆలయాలు లక్ష్మీ నరసింహస్వామివి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణలో మనకి సింహాచలం అనేది ఉంది. అలాగే నరసింహస్వామి ఒకటి యాగంటిలో కూడా ఉంది ఆయనకి సంబంధించి. సో ఇప్పుడు నేను చెప్పబోయేది కర్ణాటకలో ఉన్నదన్నమాట. కర్ణాటక స్టేట్లో మీకు ఒకటి ఫేమస్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. దానికి సంబంధించి కూడా మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము, ఎండ్ టు ఎండ్ ఎలా చేరుకోవచ్చు ఏంటి అన్ని డీటెయిల్స్. ఇదే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తానంటే టూర్ అండ్ ట్రావెల్ ఇన్ఫర్మేషన్ గురించి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఏ ఏ ఆలయాల గురించి కానీ ఏమన్నా టెంపుల్స్ గురించి కానీ మీరు ప్లాన్ చేసుకుంటున్నారంటే నాకు ఒక కమెంట్ సెక్షన్లో ఒక డ్రాప్ చేయండి నోట్. అండ్ అలాగే మధురి స్వరైట్ అనేది ఇన్స్టాగ్రామ్ ఛానల్, అందులో కూడా మీరు రీల్స్కి కమెంట్స్లో యాడ్ చేయొచ్చు. మీరు ఏది చూడాలనుకుంటున్నారు, దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, నేను ఖచ్చితంగా దాని గురించి కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. So let's get into the video. So Shri Hoysala Lakshmi Narasimhaswamy temple అనమాట. దీనికి వచ్చిన నామకరణం. ఇది కర్ణాటకలో ఉంది. నూగెహల్లి శ్రీ హొయసల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇది ఇండియాలో చూసుకుంటే మనకి one of the top temples of Lakshmi Narasimhaswamy, బాగా ఫేమస్ టెంపుల్ అనమాట. న్యూగెహల్లి మెయిన్ రోడ్లో ఉండడం జరిగింది ఇది. దీన్ని చేరుకోవాలనుకుంటే మనకి ఫ్లైట్ ద్వారా చేరుకోవాలంటే నియరెస్ట్ అంటే బెంగళూరు ఎయిర్పోర్ట్ అనేది ఉంది. Just 136 kilometres to Nugehalli. న్యూగెహల్లిలోనే ఆలయం ఉంది. సో దానికి 136 కిలోమీటర్లు పడుతుంది. ట్రైన్ ద్వారా చేరుకోవాలనుకుంటే చన్నరాయపట్న అనేది మనకి రైల్వే స్టేషన్ అనమాట. ఇది మనకి చాలా క్లోజెస్ట్ రైల్వే స్టేషన్, జస్ట్ 20 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. మీరు చేరుకోవాలనుకుంటే ఈ రైల్వే స్టేషన్ స్టాప్ ఉన్నది లేదా దీనికి దగ్గరలో ఉన్న స్టాప్ ఉన్న ట్రైన్స్, కనెక్టింగ్ ట్రైన్స్ చూసుకుని మీరు అక్కడ దిగిపోతే మీరు అక్కడి నుంచి ఆలయాన్ని చేరుకోవచ్చు. అలాగే బస్సెస్ చూసుకున్నట్లయితే ఆర్టీసీ బస్సెస్ కానీ, KSRTC buses, Karnataka state transportation buses కానీ, లేదా buses, normal private buses or taxis, ఏ విధంగానైనా మీరు ఆలయంలో చేరుకోవాలనుకుంటే ఏదో ఒకటి మీరు చూస్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించి మనము ఈ ఆలయంలో ఏమున్నాయి అని ఓవరాల్ క్లియర్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహ ఆలయం భారతదేశంలో కర్ణాటకలో హసన్ జిల్లాలోని నూగెహల్లి గ్రామంలో ఉంది అన్నమాట. 13వ శతాబ్దానికి చెందిన హొయసల వాస్తు శిల్పం కలిగిన హిందూ ఆలయం అన్నమాట. అక్కడికి సంబంధించి అప్పటికి 13వ శతాబ్దానికి సంబంధించిందంటే మీరు ఎంత కల్చర్ అండ్ అక్కడ ఆర్కిటెక్చర్ చూడగలరో మీరు ఆలోచించండి. వెళ్ళి ఖచ్చితంగా మీరు చూడొచ్చు. అలాగే ఈ మూడు ఆలయాలు ఇక్కడికి సంబంధించి మూడు ఆలయాలు ఉన్నాయి. వైష్ణవ సముదాయం కేశవ, లక్ష్మీ నరసింహ మరియు వేణుగోపాలకు కూడా అంకితం చేయబడింది అనమాట. దీనిని 1246 CEలో హొయసల సామ్రాజ్యంలో సైన్యాధిపతి అయిన బొమ్మన దండనాయకుడు అనేవారు వీర సోమేశ్వర రాజు పరిపాలనలో దీన్ని నిర్మించడం జరిగిందనమాట. ఆయన అప్పట్లోనే ఇది నిర్మించారనమాట 13th సెంచరీలో. అండ్ ఈ ఆలయానికి వైష్ణవ శిల్పాలు హరిహర, దక్షిణమూర్తి, చండికేశ్వర, గణేశుడు వంటి శైవ శిల్పాలు, అలాగే దుర్గా, మహిషాసుర మర్దిని, నృత్యం చేస్తున్న లక్ష్మి. నృత్యం చేస్తున్న లక్ష్మి అనేది చాలా మనకి అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. నృత్యం చేస్తున్న లక్ష్మీదేవి ఆలయం ఈ ఆలయంలో మీకు కనిపిస్తారు. అలాగే సరస్వతి వంటి శక్తి శిల్పాలు ఉన్నాయి. అలాగే సూర్య, బ్రహ్మ వంటి వేద దేవతల శిల్పాలకు కూడా బాగా ప్రసిద్ధి చెందింది. దిగువ భాగంలో హిందూ ఇతిహాసాలు మరియు భాగవత పురాణం నుండి కూడా దృశ్యాలు మనకి ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు వెళ్తే అక్కడికి సంబంధించి డిఫరెంట్ ఆర్కిటెక్చర్ అండ్ పెయింటింగ్స్ ఇలాంటివి కూడా మీరు చూడొచ్చు. చిత్రీకరణ ఉంది. హొయసల కళాకారిణి మళ్ళీ తల్లి పూర్తి చేసి సంతకం చేసిన కళాకృత్యులు ముఖ్యంగా గుర్తించదగినవి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక్కడికి సంబంధించి ఏమేమి ఉన్నాయి, ఎప్పటికి సంబంధించిన హిస్టరీ అని మనం కంప్లీట్గా తెలుసుకున్నాం కదా. సో టెంపుల్ టైమింగ్స్ అండ్ ఎప్పుడెప్పుడు విజిట్ చేయొచ్చు నేను కంప్లీట్ డీటెయిల్స్ చెప్పేస్తాను. టెంపుల్ టైమింగ్స్ చూసుకున్నట్లయితే ఉదయం 7:30 నుంచి సాయంత్రం 5:30 వరకు ఉంటుంది. సో మీరు ఈ టైంలో వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఎంట్రన్స్ అనేది ఫీ ఏమి ఉండదు. సో ఫ్రీగా మీరు వెళ్ళి విజిట్ చేసుకోవచ్చు. యాన్యువల్ టైం అంటే ఇయర్లీ వన్స్ బ్రహ్మోత్సవం జరుగుతుంది. అది మార్చ్ టు ఏప్రిల్ జరుగుతుంది. అప్పుడు అంగరంగ వైభవంగా ఇక్కడ సంబరాలు జరుగుతాయి. మీరు కావాలనుకుంటే మార్చ్ టు ఏప్రిల్ కూడా ప్లాన్ చేసుకుని వైభవంగా చూడొచ్చు అవి. కాకపోతే కొంచెం రష్ ఎక్కువగా ఉండొచ్చు. అండ్ ఇక్కడికి సంబంధించి near by places to visit. ఇక్కడ మీరు హొయసల ఆలయం దర్శించిన తర్వాత ఇంకేమైనా ప్లేసెస్ చూడాలి అని మీరు అనుకుంటే మీకు ఇక్కడ ఇంకొన్ని ప్లేసెస్ ఉన్నాయి. శ్రావణ భేల్ గోలా జైన్ టెంపుల్ అనేది ఉంది. సో ఇక్కడ ఏంటంటే బాహుబలి గ్రనైట్ స్టోన్ అనేది ఇక్కడ ఉండడం జరుగుతుంది. 17.7 మీటర్స్ హైట్ ఉంటుంది ఇది. అండ్ 650 స్టెప్స్ మీరు ఎక్కి అక్కడ అంత హైట్ ఉన్న ఆ శిల్పాన్ని మీరు చూడొచ్చు అనమాట. బాహుబలి శిల్పాన్ని అంటే ఇన్ the sense స్టాచ్యూని చూడొచ్చు. అండ్ ఇక్కడ 12 ఇయర్స్కి ఒకసారి అభిషేకం కూడా చేస్తారనమాట. 12 ఇయర్స్కి ఒకసారి చేసే అభిషేకాన్ని పాలతో, పసుపుతో, చెరుకు రసంతో, అలాగే బియ్య పిండితో చేయడం జరుగుతుంది. 12 ఏళ్ళకు ఒకసారి వస్తుంది అభిషేకం. అప్పుడు కూడా చాలా బాగా చేస్తారు సెలబ్రేషన్స్. మీరు కావాలంటే ఈ జైన్ టెంపుల్ని చూడొచ్చు. అలాగే చార్మడి ఘాట్ అనేది ఉంది. చార్మడి ఘాట్ అంటే ఇది ఒక ఫారెస్ట్ అనమాట. ఇక్కడికి సంబంధించి ఎన్నో మెడిసినల్ హెర్బ్స్ ఉన్నాయి. ఎన్నో మెడిసినల్ హెర్బ్స్, మీకు మంచి మంచి ఫ్లేవర్ ఉన్న హెర్బ్స్ అండ్ సీజనింగ్స్ అవన్నీ కనిపిస్తాయి. మీరు వెళ్తే ఖచ్చితంగా చూడొచ్చు. పిల్లల్ని తీసుకుని వెళ్ళినా మీరు డిఫరెంట్ ప్లాంటేషన్ని చూపించవచ్చు. అలాగే యానిమల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మీరు ఇది వెళ్ళడానికి మంచిగా మాన్సూన్ సీజన్లో వెళ్తే మీరు హ్యాపీగా క్లైమేట్ కూడా ఈజీగా మీకు సహకరిస్తుంది కాబట్టి మీరు హ్యాపీగా వెళ్ళి మొత్తం చూసి రావచ్చు. అండ్ చంద్రగిరి హిల్ అనేది ఉంది. చంద్రగిరి హిల్ అనేది చిన్న హిల్ అనమాట. ఇక్కడేమో 14 జైన్ టెంపుల్స్ అనేవి ఉన్నాయి. మీరు ఈ హిల్కి వెళ్తే 14 జైన్ టెంపుల్స్ చూడొచ్చు. సో జైన్ టెంపుల్స్ చూడని వాళ్ళు, అక్కడ ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుందని తెలుసుకోవాల్సిన అని అనుకుంటున్న వాళ్ళు కూడా డెఫినెట్గా ఇక్కడికి వెళ్తే మీరు నరసింహస్వామి ఆలయంతో పాటు ఎన్నో రకాల జైన్ టెంపుల్స్ని కూడా చూడొచ్చు అనమాట. అది కూడా మీరు తెలుసుకోవచ్చు ఎలా ఉంటుంది కల్చర్ అండ్ ఆర్కిటెక్చర్ జైన్ టెంపుల్లో. సో చూసారు కదండి complete information about one of the famous Lakshminarayana Swamy టెంపుల్లో. సో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. swaramadhuri 8 Madhuri Swara 8 అనేది ఇన్స్టాగ్రామ్ అకౌంట్. మీరు కావాలంటే అక్కడ కూడా ఫాలో అవ్వండి. చాలామంది పాజిటివ్ కమెంట్స్ తెలియజేస్తున్నారు. Thank you so much for your support. Please notification on చేసుకుని మీరు వీడియోస్ వాచ్ చేయండి. ఇంకేమైనా మీరు ఇంప్రూవ్మెంట్స్ are suggestions ఇవ్వాలనుకుంటే just drop me in the reel comment or YouTube channel comment. I will try to respond. And thanks for watching.